అంతే ఓపెన్ అయిపోయింది కదా! అందరికి తెలిసిపోయింది ఎవరనేది.
అది దాంతోపాటు జానీ మాస్టర్ని హీరోని చేశారు అక్కడ.
హ్మ్. అది. హ్మ్.
అక్కడ వచ్చేటప్పటికి వాళ్ళు విలన్లు, అంబటి రాంబాబు విలనం, లేకపోతే అవంతి శ్రీనివాస్ విలన్, ఏ అమ్మాయి బయటికి రాదు.
హ్మ్. హ్మ్. మాధవ్ గారు. హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి వీళ్ళు హీరో జానీ మాస్టర్.
హీరోలు. అదే. హ్మ్.
రెండవది ఇక్కడికి వచ్చాక పృథ్వీరాజ్ అక్కడ ఉన్నప్పుడు దుర్మార్గుడు, ఇక్కడికి రాగానే మంచోడే.
మన కిరణ్ రాయల్ కూడా. హ్మ్. హ్మ్. మంచోడయిపోయాడు. అవును.
కిరణ్ రాయల్ విషయంలో
హ్మ్. అమ్మాయి బయటకొచ్చిందిగా. హ్మ్.
అమ్మాయి బయటకు వచ్చింది, తన దగ్గర డబ్బులు తీసుకున్నాడని చెప్పింది, సెక్షువల్ రిలేషన్స్ గురించి చెప్పింది, అంతా అయిపోయింది.
హ్మ్. అవును. అవును.
తర్వాతన అతన్ని పక్కన పెట్టారు.
హ్మ్.
కిరణ్ రాయలు వెళ్ళి అమ్మాయితో డబ్బులు ఇచ్చుకున్నాడు, మేనేజ్ చేసుకున్నాడు, సెటిల్మెంట్ అయిపోయింది కాబట్టి కేసు క్లోజ్ అయిపోయింది.
ఏదో చేసుకున్నారు. హ్మ్.
ఇప్పుడు ఆది మూలం మీదన అప్పుడు వైసీపీకి సంబంధించిన ఇంకొక అతని లీడర్ మీద కూడా ఇట్లాగే వచ్చినాయి కదా అప్పుడే.
హ్మ్. హ్మ్.
వైసీపీ లీడర్ది అయితే పిలిచి విచారించారు.
హ్మ్. అవును.
ఈయన ఆది మూలం వచ్చేటప్పటికి అప్పుడే సెటిల్మెంట్ జరిగిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీసులు ఏ చర్యలు లేవు, ఆయనే మేనేజ్ చేసుకున్నాడు.
హ్మ్.
అమ్మాయి మళ్ళీ నేను పొరపాటున కంప్లైంట్ పెట్టానంది, అయిపోయింది.
హ్మ్.
ఇక్కడ అదే జరిగింది కిరణ్ రాయల్ విషయం.
హ్మ్. హ్మ్.
Then అక్కడ ఇది అయిపోయింది.
హ్మ్.
అక్కడ వరకు పవన్ కళ్యాణ్ కాస్త జాగ్రత్తగానే మెయింటైన్ చేశారు.
ఇలా అందరి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇంకో చిన్నది కూడా. కొలికపూడి విషయంలో కూడా ఫస్ట్ ఎవరో ట్రాప్ చేస్తే పాపం ఆయన బయటకు వచ్చి కూర్చున్నాడు. ఎవరో నాకు తేల్చండి, నన్ను ట్రాప్ చేస్తున్నారని కూర్చున్నాడు.
అది అది
నాకు అది చూసినట్టు అనిపించింది, అందరూ ఇలా కూర్చుంటే తెలిసిపోద్ది కదా.
అంతే.
ఇప్పుడు ఇంత వ్యవహారాలు నడిపి ఇంత చాటింగ్లు చేసి ఇది అంతా ఫేక్ అని, లేదంటే ఇప్పుడు ఏ ఒకటి ఉంది సాకు.